అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
నమస్తే శశికాంత్ గారు.
నమస్తే ఉషా గారు.
పల్నాడు ఆ ఏరియాకి సంబంధించి నకరికల్ ఏదైతే గ్రామం ఉందో ఒక ఇన్సిడెంట్ మనం వింటూ ఉన్నాము. ఒక అక్క అటు తమ్ముణ్ణి ఇటు అన్నని ఇద్దరిని హతమార్చింది. అది కూడా ఆస్తి కోసం మనం వింటూ ఉన్నాం. ఆస్తి తగాదాలు అనేవి సర్వసాధారణంగా ప్రతి ఇంట్లోనూ ఉండేవి. బట్ మనుషుల్ని పెట్టి చంపించేంత క్రూరమైన దుస్థితికి వెళ్తున్నారు అంటే ఆ మైండ్ సెట్ ఏంటన్న విషయం మాట్లాడే ముందు అసలు దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి, ఆ చంపించింది ఎవరు, దేనికోసం చంపబడ్డారు వాళ్ళు, దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి సార్?
పల్నాడు జిల్లాకి చెందిన నకరికల్లు ప్రాంతంలో గిరిజన సంక్షేమ పాఠశాలలో పనిచేస్తూ ఉండేవాళ్ళు పౌలరాజు అనే ఒక వ్యక్తి. ఆ వ్యక్తికి ఇద్దరు కొడుకులు, గోపికృష్ణ, రామకృష్ణ, కూతురు కృష్ణవేణి.
ఓకే.
అయితే ఆయనకి ఇంకా 55 ఏళ్ళు దాటాయి. స్లోగా సడన్గా ఎందుకో పిల్లల మధ్య సఖ్యత లేదు, సడన్గా ఆ టెన్షన్కి పక్షవాతం వచ్చి ఆయన చనిపోవటం జరిగింది. ఇంకా ఆయన గవర్నమెంట్ పాఠశాల కాబట్టి ఆయనకి డెత్ బెనిఫిట్స్ అవి ఉంటాయి. ఇంకా తనంతరము ఒక మనిషి పోయారంటే ఆస్తులు పిల్లలకే కదా వెళ్ళేవి.
అవును.
అయితే ఇప్పుడు మనం చూసుకుంటూ ఉంటే అనాది నుంచి తండ్రి ఆస్తి కూతురికి వచ్చేది ఉన్నా కూడా ఇంకా ఊర్లలో కొడుకులు ఈ కూతురికి ఆస్తి ఇవ్వకుండా కొడుకులే తీసేసుకుంటారు, కూతురికి ఏమి హక్కు లేదంటారు. ఇప్పటికీ చాలామంది ఆడబిడ్డలకి అక్కడ తెలీదు నాకు కూడా సమాన ఆస్తి ఉంటుంది అని. అయితే అన్నదమ్ములకి తెలియదు, ఈమెకి తెలియదు. అన్నదమ్ములు ఏమనుకున్నారంటే ఇంకా ఆస్తి మొత్తం మన ఇద్దరికే అని డిసైడ్ అయ్యారు వాళ్ళు పంచుకుంటానికి. కృష్ణవేణికి ఆ విషయం తెలిసింది. తెలిసి ఇంకా నాకు రూపాయి కూడా వీళ్ళు ఇచ్చేటట్లు లేరు, మా నాన్న బతుకుంటే అట్లీస్ట్ నాకు ఇచ్చేవాడేమో, ఆయన సడన్గా చనిపోయాడు. స్కూల్ నుంచి ఆయనకి గవర్నమెంట్ స్కూల్ నుంచి ఆయన బెనిఫిట్స్ కూడా వచ్చే ఉన్నాయి. బెనిఫిట్స్ ప్లస్ ఆయనకున్న ఆస్తి ఏవో చిన్న చిన్న ఆస్తులే, వాళ్ళకైనా వేల లక్షల కోట్లు ఏమైనా ఉంటాయా, చిన్న చిన్న ఆస్తి, అదే వాళ్ళకి పెద్ద డబ్బు ఊర్లో. ఆ ఆస్తి ఇంకా మా అన్నదమ్ములు నాకేమి ఇచ్చేటట్లేరు, చిల్లి గవ్వ కూడా ఇచ్చేటట్లేరు అన్న విషయం అమ్మ గ్రహించింది. నిజంగానే అన్నదమ్ములు ఓకే మొత్తం ఆస్తి వాళ్ళే తీసుకుందామని అనుకున్నారని ఈమెకి సమాచారం వచ్చింది.
ఓకే.
అంతే, ఆమె మరి ఎలా ప్లాన్ చేసిందో ఏంటో ఇంకా ఇన్వెస్టిగేషన్ అవుతుంది. కానీ నవంబర్లో ఒక ఆయనను చంపేస్తాం జరిగింది, రామకృష్ణ గోపికృష్ణలో. ఇప్పుడు డిసెంబర్ 10వ తారీఖు ఇంకొక ఆయన చంపేస్తాం జరిగింది. చూడండి, ఊర్లో ఒక సోదరి ఇద్దరు సోదరులని స్కెచ్ గేసి చంపే సుపారీ ఇచ్చి చంపేస్తాం జరిగింది. చంపేస్తామే కాకుండా ఇప్పుడు దాకా ఇంకా ఆ బాడీస్ ఎక్కడున్నాయో దొరకలేదు. ఏదో కాలువలో తోసేశారు అని సమాచారం అట్లా అట్లా తెలిసింది. ఇంకా ఎగ్జాక్ట్లీ ఎక్కడ తోసిందా అన్న విషయం కూడా ఇంకా తెలీదు, ఇంకా గాలిస్తున్నారు.
ఓకే. ఆచూకీ రాలేదు, ఇంకా
ఆచూకీ ఇంకా బాడీస్ యొక్క ఆచూకీ రాలేదు. ఇది ఒక పెద్ద దుమారంలాగా మారింది. మనం హత్యలు అన్న తమ్ముడిని చంపుతాం, తమ్ముడు అన్నని చంపుతాం, లేకపోతే తల్లిని చంపుతాం, తండ్రిని చంపుతాం చూసాం. కానీ ఒక సోదరి ఇద్దరు సోదరుల్ని చంపుతాం అన్నది గత 2 ఏళ్లుగా అయితే మనం ఎక్కడ వినలేదు, దానికి ముందు మనకు తెలియదు.
చూసాం. కానీ ఒక అక్క అవును
కానీ ఇంకా ఈ లాస్ట్ 2 yearsలో అయితే ఇది ఫస్ట్ కేసు అని చెప్పుకోవచ్చు. ఇలాంటి కేసు ఒక భార్య భర్తని చంపుతాం కూడా మనం చూసాం, కానీ ఒక సిస్టరు ఇద్దరు బ్రదర్స్ని చంపుతాం అన్నది 100% ఇది one of the first cases అని చెప్పుకుంటంలో అతిశయోక్తి లేదు.
అవును.
చూడండి మీరు, అది జరిగిన విషయం.
మరి ఏ విధంగా అంటారు సార్? అంటే ఇప్పుడు తను చంపింది అని మనకు చాలా క్లియర్గా తెలుస్తూ ఉంది. ఎటువంటి పనిష్మెంట్ ఇచ్చే అవకాశం ఉంటుంది అంటారు? ఫర్దర్గా ఈ వీడియో ఎవరైనా చూస్తున్నా సర్వసాధారణంగా నేను మొదట్లో చెప్పినట్టుగానే ఆస్తి వివాదాలు అనేవి అందరి ఇళ్లలోనూ ఉంటుంటాయి. కానీ మనుషుల్ని మనిషి చంపుకునే అంత స్థాయికి దిగజారిపోతూ ఉన్నారంటే మన లాలో సెక్షన్స్ ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది అంటారు? చంపడం అనేది అంత ఈజీ అయిపోయిందా? సెక్షన్స్ ఏం చెప్తున్నాయి?
ఖచ్చితంగా ఇది ఇంతకు ముందు చూసుకుంటే ఐపీసీ ప్రకారం మొత్తం 300 కిందకి మర్డర్ కేసు కిందకి వస్తుంది. ఇప్పుడు బిఎన్ఎస్లో సెక్షన్ మారింది. ఖచ్చితంగా అది మర్డర్ సెక్షన్, మర్డర్ కిందకే వస్తుంది. ప్లస్ ఈమెతో పాటు ఈమె ఎవరినైతే సుపారీ ఇచ్చి అపాయింట్ చేసుకుందో వాళ్ళ మీద కూడా అది మర్డర్ కేసే అవుతుంది. వీళ్ళకి లైఫ్ పడే ఛాన్సెస్ ఉంటాయి. కొన్ని కేసెస్లో అయితే క్యాపిటల్ పనిష్మెంట్ పడే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఈ కేసులో నేను అనుకునేది ఏంటంటే దగ్గర దగ్గర 20 ఏళ్ళ వరకు పనిష్మెంట్ పడే ఛాన్సెస్ ముమ్మరంగా కనిపిస్తున్నాయి. ఏం లాభము, ఈమె ఇప్పుడు చంపినా కూడా ఆ డబ్బుల్లో ఒక రూపాయి కూడా ఎంజాయ్ చేసుకోలేని పరిస్థితి. అండ్ చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఉషా గారు, ఆ డబ్బు అనే మత్తులో పడి వీళ్ళని అడ్డు తొలగిస్తే ఇంకా మనకే ఆ డబ్బు మొత్తం మనకే వచ్చేస్తుంది అనే కంగారులో, పిచ్చి ఆలోచనలో అనే కంగారులో, తొందరలో మనుషుల్ని, సొంత తల్లిదండ్రుల్ని, సొంత అన్నదమ్ముల్ని, సొంత భర్తని, సొంత భార్యని చంపే ప్రయత్నాల్లో మనం సొసైటీని చూస్తున్నాము.
ఒక పిచ్చి ఆలోచనతో
అంటే డబ్బు అన్నది ఎంత ఘోరాలైనా చేయిస్తుంది అని చెప్తంలో సందేహం లేకుండా అయిపోయింది. కృష్ణవేణి పరిస్థితి మనం చూస్తే పల్నాడు ప్రాంతంలో మనందరికీ తెలుసు, పల్నాడు ప్రాంతము వాళ్ళు రివెంజ్ తీసుకుంటానికి నెంబర్ 1 ఉంటారు. ఓకే, మరి అట్లాంటి ప్రాంతంలో ఒక ఫ్యామిలీ ఎప్పుడు కూడా కలిసి కట్టుకుంటారు, వేరే వాళ్ళ మీద వాళ్ళు రివెంజ్ తీసుకుంటానికి ప్రయత్నిస్తుంటారు.
అని సొంత ఒక కడుపును పుట్టిన పిల్లలే
సొంత ఒక గడుపును పుట్టినే వీళ్ళు ఇలా కక్ష సాధించుకుంది అంటే ఇంకా ఆ మహిళని ఏమనాలో కూడా మనకి మాటల్లో కూడా మనం వర్ణించలేము.
ఎవరికైతే ఈ వీడియో చూస్తూ ఉంటుంటారో చాలామందికి ఆస్తి వివాదాల్లో ఒకరికొకరి మధ్య ఘర్షణ ఏర్పడినప్పుడు థ్రెట్ ఉంది అని చెప్తూ ఉంటుంటారు.
అంటే ఉషా గారు, ఇప్పుడు ఆస్తి వివాదాల్లో చాలామందికి తెలియంది ఏంటి, తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, అమ్మాయిలకు కూడా తల్లి కానీ తండ్రి కానీ తనంతరం చనిపోతే వాళ్ళకున్న ఆస్తి ఎంతమంది పిల్లలు ఉంటే ఆడా మొగ తేడా విభేదాలు లేకుండా అందరికీ ఈక్వల్గా వస్తుంది. ఇది చాలామందికి తెలియక ఇట్లాంటి కంగారుపాటు, ఇట్లాంటి తొందరపాటు చర్యలు చేస్తున్నారు తప్ప ఈ అమ్మాయి ఖచ్చితంగా తెలిసి ఉండదు. ఈ అమ్మాయి కోర్టులో కనుక కేసేసి ఉంటే 1/3 ఈ అమ్మాయికి కూడా వచ్చేది, 3 భాగాలుగా ఖచ్చితంగా అయ్యేది. వాళ్ళ ఫాదర్ దగ్గర నుంచి ఏదైతే డెత్ బెనిఫిట్స్, గిరిజన పాఠశాల సంక్షేమ స్కూల్లో ఎక్కడో పనిచేస్తున్నాడు ఆయన, అక్కడి నుంచి వచ్చే డెత్ బెనిఫిట్ కూడా వీళ్ళ ముగ్గురికి సమానంగా వచ్చేది, ఆస్తి కూడా సమానంగా వచ్చేది. ఒకవేళ ఇద్దరిని ఈమె చంపకుండా ఉంటే, కోర్టులో కేసు వేసుకొని ఉంటే, ఒక మంచి అడ్వకేట్ని అప్రోచ్ అయ్యి ఈమె షేర్ ఈమెకు వచ్చేది, వాళ్ళిద్దరు ప్రాణాలు కూడా బతకుండే, ఈమె కూడా జైల్లో కాకుండా వచ్చిన డబ్బులతోటే ఈమె హాయిగా ఉండేది. తెలియక, చట్టం పట్ల అవగాహన లేక చాలామంది చట్టాన్ని చేతిలోకి తీసుకొని దుర్వినియోగించుకుంటున్నారు. అదే చట్టం పట్ల అవగాహన ఉండి ఈ అమ్మాయికి తెలుసుంటే ఖచ్చితంగా వాళ్ళిద్దరిని చంపేది కాదని నేను అనుకుంటున్నాను.
సో చాలామందికి ఆస్తి వివాదాలు థ్రెట్ ఉంది మాకు అని చెప్తుంటుంటారు. అక్క నుంచో, తమ్ముడి నుంచో, అన్న నుంచో మా మీద చంపే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు అని కొంత వాళ్ళకి హింట్ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఎవరైనా సరే లీగల్గా కనుక సపోర్ట్ కావాలనుకుంటే మనం వాళ్ళకి
లీగల్గా మనము అవేర్నెస్ క్రియేట్ చేస్తానికి ఎప్పుడు వెనక్కి వెళ్ళము. తప్పకుండా వాళ్ళు మనల్ని కాంటాక్ట్ అవ్వచ్చు, వాళ్ళకి కావాల్సిన లీగల్ అవేర్నెస్ చెప్తాం, మా బాధ్యత కూడా. సో ఖచ్చితంగా వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు.
Thank you అండి, thank you so much.